అవును.
తెచ్చుకుంటే అక్కడ సమస్య ఏమవుతుంది? అట్లాగా దానివలన వీళ్ళు మళ్ళీ వీళ్ళకి ఫైవ్ ఫుల్ టర్మ్ ఇచ్చినట్టు ఛాన్స్, తెలుగుదేశం వాళ్ళకి ఆ ఛాన్స్ కోల్పోయినట్టేగా.
హ్మ్. అవును. హ్మ్. అంతే. హ్మ్.
ఎందుకు దానికోసం ఒరిగేది ఏంటి ఇప్పుడు?
అవును. హ్మ్.
అలా కాకుండా టూ థర్డ్ వచ్చారనుకోండి తీసుకుంటారు.
హ్మ్.
టూ థర్డ్ వచ్చినా వచ్చేవాడు ఫ్యూచర్ ఆశిస్తాడు కదా, వీళ్ళు ఏమి ఇవ్వగలరు అనేది చెప్పాలి.
అవును. హ్మ్.
అందులో ఇప్పటికే వీళ్ళు ముగ్గురు ఉన్నారు, ప్రతి దాంట్లో ముగ్గురు పంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చి నాలుగో వాళ్ళకి ఎక్కడ పంచుతారు వీళ్ళు?
అదే కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నా ఏడాది రెండేళ్ళు పోయింది అనుకోండి, తర్వాత వచ్చే ప్రతి ఎమ్మెల్సీ వీళ్ళే గెలుస్తారు.
హ్మ్. అవును.
క్రిందటిసారి ప్రతి ఎమ్మెల్సీ వైసీపీ గెలిచింది, అందుకే కదా టూ థర్డ్ మెజార్టీ అక్కడ ఉంది.
హ్మ్. అవును.
నెక్స్ట్ టూ థర్డ్ వీళ్ళకే వస్తారు రెండేళ్ళు కూర్చుంటే.
హ్మ్. హ్మ్.
ఈలోపు తొందరపడ్డం ఎందుకు?
అవును. హ్మ్. ఒక రకంగా వర్గీకరణ అంశం ఆహ్, అంటే కొన్ని రాష్ట్రాలు నిన్న ఈయన కాంగ్రెస్ పార్టీ హర్ష కుమార్ మాట్లాడిన మాట, దాదాపు పదకొండు రాష్ట్రాలు వ్యతిరేకంగా ఆల్రెడీ ఒక నివేదిక ఇచ్చినా సరే సుప్రీం దాన్ని పరిగణలోకి తీసుకోలేదు అనేది. దీన్ని కంప్లీట్గా ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకుని ఏబిసిడి వర్గీకరణ చేస్తే యాక్సెప్ట్ చేసేస్తారా? ఇందులో మళ్ళీ ఏమైనా ఇబ్బందులు ఉంటాయా?
రాజకీయ నిర్ణయాల ఆధారానికి రాజకీయాల నిర్ణయాలు తీసుకున్నారని కోర్టులు తీర్పివ్వవు.
అవును.
కోర్టులు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి పరిస్థితులు చూస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఫెడరల్ గవర్నమెంట్స్, ఫెడరల్ గవర్నమెంట్స్లో ప్రభుత్వాలకు ఇచ్చింది అధికారం, కోర్టు ఆదేశించాల.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇంత రిజర్వేషన్ ఇయ్యని కోర్టు ఆదేశించాల.
అవును. రా హ్మ్.
కానీ వాళ్ళకి అడిగే హక్కు ఉంది. వాళ్ళు చూపెడుతున్న లెక్క ఎస్సీలలో ఓసీలకి ఇవ్వట్లా, ఎస్సీలలోనే కొంతమంది ప్రయోజనం పొందుతున్నారు, కొంతమంది పొందట్లేదు.
హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి అంది.
హ్మ్.